Jai Sriram. ధర్మో రక్షతి రక్షితః. ధర్మం మీదనే ఒక దేశం యొక్క భవిష్యత్తు, యావత్ ప్రపంచం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అలాంటి ధర్మస్వరూపానికి ఒక మూల పురుషుడు, ఒక రూపం శ్రీరాముడు. తన జీవన పర్యంతం అనుక్షణము ధర్మాచరణతో జీవించి అందరికీ ఆదర్శమయ్యాడు. అలాంటి రామచంద్రుడు పుట్టిన శ్రీరామనవమి పర్వదినాన గత కొన్ని సంవత్సరాల నుండి రాజమహేంద్రవరంలో శ్రీరామ ఉత్సవ సమితి అను పేరిట పుష్కరాల రేవు నుండి ప్రారంభమై యావత్ రాజమహేంద్రవరం ప్రధాన రహదారుల్లో అత్యంత ఘనంగా భారీ బైక్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ప్రతి ఒక్కరికి రాముని యొక్క భావనలు, రాముని యొక్క ఆచరణతో కూడిన జీవిత భావనలు అందరి హృదయాల్లో చేరాలి. తద్వారా ధర్మ ప్రతిష్ట జరగాలి. సనాతన ధర్మం యొక్క వైభవం యావత్ ప్రపంచానికి గుర్తెరిగి ప్రపంచం శాంతిమయం కావాలి అనే ఉద్దేశ్యంతో నిర్వహించడం జరుగుతుంది. ఇలాంటి భారీ బైక్ ర్యాలీ ఈ సంవత్సరం ఏప్రిల్ నెల ఆరవ తారీఖు ఆదివారము మధ్యాహ్నం మూడు గంటల నుండి పుష్కరాల రేవు వద్ద ప్రారంభమవుతుంది. ఈ ఆ వివరాల్ని మా సభ్యులు కరి శ్రీనివాస్ గారు తెలియజేస్తారు.
కార్యక్రమంలో మధ్యాహ్నం జరిగేటువంటి సభా కార్యక్రమంలో కడప నుంచి శ్రీ శ్రీ గిరిజానంద స్వామీజీ పాల్గొంటున్నారు. అలాగే అఖిల భారత ధర్మజాగరణ ప్రముఖ శ్రీ ఆలే శ్యామ్ గారు కూడా పాల్గొంటున్నారు. అనేక మంది స్వామీజీలు, నగరంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ పాల్గొంటున్నారు. కావున రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక గ్రామాల నుంచి పెద్ద ఎత్తున హిందువులు ఈ కార్యక్రమంలో పాల్గొని రాముడు యొక్క ఆశీస్సులు, రామ కార్యాన్ని ప్రతి గుండెలోకి, ప్రతి గుడిసెలోకి తీసుకెళ్లేటువంటి బాధ్యతని తీసుకుని ఈ శోభాయాత్రని శోభాయమానం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, పత్రికా విలేకరులు, మీడియా వారు ఎవరైతే ఉన్నారో ఇది అందరి దగ్గరికి చేర్చేటువంటి పనిలో వారిని కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఈ పత్రికా విలేకరుల యొక్క సమావేశాన్ని జరుపుకోవడం జరిగింది. వారికి ఇచ్చేసినందుకు మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.